కొన్ని ఎందుకంటే చెప్పుకుందాం, కొన్ని కమ్మ వర్సెస్ why యాదవులకి ఎలా టికెట్లు ఇచ్చారో చూస్తాం. టీడీపీ మొత్తం కమ్మ వాళ్ళకి టికెట్లు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యాదవులకి టికెట్ ఇచ్చింది. అవి ఎక్కడెక్కడ అనేది మనము మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి ఎంత ప్రాధాన్యత ఇస్తారు, చంద్రబాబు నాయుడు తన కులస్తులకి ఎంత విలువ, ఎంత అంటే తన కులస్తులకి మాత్రమే ఎలా టికెట్లు ఇస్తాడు అనేది కూడా. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని చోట్ల ఓసీలను తీసేసి కూడా బీసీలకి ఇవ్వడం కూడా చూసాము. అందులో ఫస్ట్ నర్సరావుపేట ఎంపీ స్థానం నుంచి టీడీపీ తరపు నుంచి కృష్ణ, అదే మన పార్టీ నుంచి జంప్ అయిన లావు కృష్ణ దేవరాయలు కమ్మ పోటీ చేస్తుంటే, వైసీపీ నుంచి Anil Kumar Yadav fire brand, Nellore fire brand Anil Kumar Yadav గారు పోటీ చేస్తున్నారు. యాదవ్ యాదవ్ కమ్మ వర్సెస్ యాదవ్. నెక్స్ట్ ఏలూరు లోక్సభ నుంచి మాగంటి బాబు కమ్మ టీడీపీ నుంచి, వైసీపీ తరపు నుంచి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, కమ్మ వర్సెస్ యాదవ్. మైలవరము టీడీపీ అభ్యర్థిగా వసంత కృష్ణ ప్రసాద్, ఆయన నుండి మన పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే జంప్ అయి జంప్ కాబోతున్న టీడీపీలోకి, ఆయన కమ్మ కమ్మ. వైసీపీ నుంచి తిరుమలరావు యాదవ్, కమ్మ వర్సెస్ యాదవ్. కందుకూరులో ఇంటూరి నాగేశ్వరరావు టీడీపీ, ఈయన కమ్మ. అరవింద్ యాదవ్ వచ్చి వైసీపీ నుంచి యాదవ్, కమ్మ వర్సెస్ యాదవ్. కనిగిరిలో ఉగ్ర నరసింహారెడ్డి టీడీపీ రెడ్డి, నారాయణ నారాయణ అనేది వైసీపీ నుంచి యాదవ్. ఇక్కడ ఓసీ వర్సెస్ యాదవ్. తనకు అరిపెల్లి రాధాకృష్ణ టీడీపీ నుంచి కమ్మ అతను, కారుమూరి నాగేశ్వరరావు వైసీపీ యాదవ్. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కమ్మ వర్సెస్ యాదవ్. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఏమో చాలా సామాజిక సామాజిక ప్రకారం టికెట్లు ఇస్తుంటే బీసీలకి యాదవులకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటే, చంద్రబాబు నాయుడు మాత్రం తన కులస్తు కులస్తులకి మాత్రమే పొంచి పొచ్చి పోషిస్తున్నాడు, ప్రజల్ని దృష్టిలో పెట్టుకోవడం లేదనేది మనకి ఇక్కడే అర్థమవుతుంది. ఎంత చిన్న చూపు చూస్తున్నాడు చంద్రబాబు నాయుడు పేద ప్రజలను అనేది అర్థమవుతుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది పెత్తందారులకి పేదలకి జరుగుతున్న యుద్ధం అనేది. ఈ పెత్తందారులంతా ఈ కమ్మ ఎవరైతే టికెట్లు ఉన్నాయో ఈ టికెట్లు చ టీడీపీ చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, వీళ్ళంతా పెత్తందారులు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వాళ్ళంతా పేదలకి టికెట్లు ఇచ్చాడు, వీళ్ళని గెలిపించమని జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వాదం కూడా కోరుతున్నారు. పేదలకి వర్సెస్ పెద్ద పెత్తందారులకి వర్సెస్ పేదలకి యుద్ధం అనేది ఇదే. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఇది, అందుకే ఈ నినాదం ప్రజలకి బలంగా ఎందుకు వెళ్ళింది అనేది ఇవే కారణాలు అనమాట.